హలో అండి, ఈరోజు నేను కోడి లివర్లు కందనకాయలు ఫ్రై చేస్తానండి. చూడడానికి చాలా బాగుంది కదా. కొంతమంది వేరువేరుగా చేసుకుంటారు. నేను లివర్లు కందనకాయలు కలిపి చేసేస్తాను. అది ఎలా చేస్తానని వీడియోలోకి వెళ్ళి చూపించేస్తానండి. ముందుగా నేను కందనకాయలు లివర్లు బాగా నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. అందులోకి ఒక టమాటా, ఒక 10 పచ్చిమిరకాయలు, 4 రెబ్బలు కరివేపాకు, 2 ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ రెడీగా పెట్టుకుని పెనం పెట్టుకున్నానండి. ముందుగా నేను పెనం పెట్టుకుని పెనం వేడెక్కిన తర్వాత ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఫ్రై కదండి, కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకున్నాను నేను. అలాగే కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని అది కలర్ చేంజ్ అయ్యేంత వరకు నేను ఫ్రై చేసుకున్నాను. కలర్ అయితే చేంజ్ అయిపోయింది, బ్రౌన్ కలర్లోకి వచ్చేసింది అండి ఉల్లిపాయలు అయితే. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయితే గ్రేవీ ఎక్కువ వస్తుంది. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాం కదండి కందనకాయలు లివర్లు, అవి కూడా వేసుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు వాటికి పట్టేంత వరకు కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసిన తర్వాత ఒక మూత పెట్టుకొని అయితే మనం అందులో వాటర్ అంతా దిగేంత వరకు మూత పెట్టుకొని ఉడికించుకుందాం. దాంట్లో వాటర్ అంతా వచ్చేస్తుందండి. చూసారా, వాటర్ అంతా దాంట్లో దిగిపోయింది కదా. వాటర్తోనే ఉడికిపోతాయి అవి. ఇంకో వాటర్ వేయాల్సిన అవసరం కూడా ఉండదండి ఫ్రైకి. ఇలా ఉడికిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాను కూడా వేసుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ పసుపు, టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా పౌడర్ కూడా వేసుకొని ఇవి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసేసిన తర్వాత టమాటా వాటర్ కూడా దిగుతుందండి. అది మూత పెట్టుకొని బాగా ఉడికించుకుందాం. ఎంత లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దు. టమాటా వాటర్ కూడా బాగా వచ్చేసి ఉడికింది కదా. ఇప్పుడు లాస్ట్గా కరివేపాకు, చీల్చి పెట్టుకున్న పచ్చిమిరపకాయలను కూడా వేసుకొని వీటిని బాగా మిక్స్ చేసేసి, మీ దగ్గర కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చండి. వేసుకొని ఇంకా లాస్ట్గా స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకోవాలి. అంతే అండి. నచ్చి.